జ్వాలాయం వైష్ణవిదేవి. ఇది పద్దెనిమిది శక్తిపీఠాలలో ఒకటి. జ్వాలాయం వైష్ణవీదేవి అంటారు. ఇక్కడ సతీదేవి యొక్క నాలుక పడిన ప్రదేశం, పలు పలు చోట్ల నాలుక పడిన ప్రదేశం. అందుకే అమ్మవారి నాలుక అక్కడ పడింది కాబట్టి జ్వాలల రూపంలో అమ్మవారు అక్కడ కనిపిస్తారు. పదకొండు దగ్గరలో మనకు జ్వాలలు అనేవి స్వయంగా అవే ప్రజ్వలిస్తూ ఉంటాయి. మనము వాటర్ చల్లినా దానిపైన ఏమి చల్లినా అవి మళ్ళీ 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 మనకి కనిపిస్తూ ఉంటాయి. నీల వర్ణంలో ఆ జ్వాలలు అనేవి ఎప్పటికీ వెలుగుతూనే ఉంటాయి. పాండవులకు కూడా ఇక్కడి ఈ జ్వాలలతో స సంబంధం ఉందని చెప్తారు. అంటే వాళ్ళు కూడా వెళ్ళి అమ్మవారిని అక్కడ దర్శించుకున్నారని పురాణ ఇతిహాసాలు చెబుతున్నాయి. పదిహేను వందల సంవత్సరం అప్పుడు అక్బరు తను ఈ జ్వాలలను దర్శించుకొని ఇదంతా ఒకటి ఇదే అని చెప్పి అతను వాటిలను జ్వాలలని తీస్ అంటే జ్వాలలను తీసేయాలని చూస్తారు. కానీ ఆ జ్వాలను ఆర్పేయాలని చూస్తారు. కానీ అవి ఎంత ఏమి చేసినా మళ్ళీ అదే విధంగా వస్తాయి. అప్పుడు పెద్ద ఒక బంగారు తొడుగుతో ఒక పెద్ద ఆభరణాన్ని చేయించి దానిపైన మోయిస్తాడు. మన హిందువులకు సంబంధించిన పలు ఆలయాలను వీటిలను చాలామంది ధ్వంసం చేశారు కదా, ఆ విధంగా ఈయన కూడా అదే పని చేశారు. కానీ ఆ జ్వాలలు మాత్రం సదా వెలుగుతూనే ఉన్నాయి. అప్పుడు ఆయన దాన్ని గుర్తించి ఇక్కడ అమ్మవారు స్వయాన వెలిసి ఉన్నారని గ్రహించి దానికి అన్ని బంగారు తొడుగులు చేయించారు ఆ ఆలయానికి. ఈ విధంగా ఆలయం ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో మంచి అమ్మవారు అక్కడ నేనున్నాను స్వయానా అని మనకు తెలియజేయడానికి జ్వాల రూపంలో అమ్మవారు అక్కడ మనకు దర్శనమిస్తారు. పదకొండు జ్వాలల రూపంలో లోపల అమ్మవారు కనిపిస్తూ ఉంటారు మనకి. అదే ఇది హిమాచల్లోని కాంగ్రా డిస్టిక్లో ఉంది. అమ్మవారి నాలుక పడిన ప్రదేశం. చక్కగా అక్కడ మనకు దగ్గరుండి మరీ జ్వాలలన్నింటినీ దర్శనం చేయిస్తారండి.
ఇది పోనీయరన్న బాధ.
అమ్మవారు అక్కడ స్వయాన అక్కడ ఉంది అని మనం నమ్మడానికి అదొక నిదర్శనం అంతే. అమ్మవారు నేను ఉన్నాను ఇక్కడ అని మనకు చూయిస్తుంది. అందమైన ప్రదేశంలో కొండలు గుట్టలు నడుమ అమ్మవారు అక్కడ శివునితో పాటుగా పైన శివుని ఆలయం కూడా ఉంటుంది.
ఇక్కడ కూర్చోబెట్టి పూజ చేపిస్తారు.
కింద అమ్మవారి అంటే కొంచెం గుట్ట పైన కొంచెం కింద అమ్మవారి ఆలయం, పైన శివుని ఆలయం కూడా ఉంటుంది. ఆ మహాశివుడు సతీ రూపం సతీ సహితంతో సహా అక్కడ కొలువుదీరి ఉన్నారు. అమ్మవారు చక్కగా జ్వాలల రూపంలో అందరినీ కరుణిస్తూ అందరికీ చక్కని కాంతిని ఆ జ్వాలల రూపంలో మనకు ప్రసాదిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ ఆ జ్వాలలను దర్శించుకోండి. చక్కగా అమ్మవారి కరుణా కటాక్షాలు అనేవి అందరి మీద చల్లగా ఉండాలని నేను కూడా కోరుకుంటూ నా ద్వారా మీకు ఆ జ్వాలలను నేను మీకు చూయిస్తున్నాను. చూడండి, అమ్మవారు జ్వాలాముఖి అమ్మవారు.
అమ్మవారు ఇక్కడ శయనిస్తుందట.
ఆవిడ కరుణ మన పైన ఉంటే అన్నీ సక్రమంగా జరుగుతాయండి. ఆమె ఒకవేళ మన మీద కోపం చూపిస్తే ఈ ప్రపంచం అనేదే ఉండదు. అందుకని ఎప్పుడైనా కూడా అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలను మనం సదా కోరుకుంటూ అందరిపైన కూడా నేను ఉండాలని నేను కోరుకుంటూ మీ అందరికీ ఆ జ్వాలల దర్శనం నేను చేయిస్తున్నానండి. చక్కగా అందరూ దర్శించుకోండి. ఇది కాంగ్రాలో హిమాచల ప్రదేశ్లో ఉందండి ఈ జ్వాలాముఖి ఆలయం.
అమ్మవారు ఇక్కడ శయనిస్తుందట.
సైంటిఫిక్గా కూడా వీటికి రీసెర్చ్లు చాలానే చేశారండి. ఆంగ్లేయులు మన భారతదేశాన్ని పాలించినప్పుడు వాళ్ళు కూడా ఈ దేవాలయం పైన చాలా అనేకమైన రీసెర్చ్లు చేశారు. అయినా దాని దానికి ఏమీ వాళ్ళకు ఏమీ వాళ్ళకు దొరకలేదండి. దాని దానికి సంబంధించి అమ్మవారు అక్కడ శక్తిపీఠంగా పద్దెనిమిది శక్తిపీఠాలలో జ్వాలాయం వైష్ణవీదేవిగా వెలుగొంది ఉంది. ఈ అందరూ దర్శించుకొని అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు.